అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏమిటంటే, శివలింగం అనేది ఇళ్లల్లో పెట్టచ్చా పెట్టకూడదా అనే అంశం పైన మనము ఈరోజు మాట్లాడుకుంటాం. అందులో ఎంతవరకు నిజం ఉంది, శివలింగం ఇళ్లల్లో పెట్టి పూజించకూడదు అని చాలామందికి ఒక తెలియని అభిప్రాయం ఉంది. కానీ వాళ్ళు చెప్పే మాట నిజం కాదు. శివలింగం ఏదైనా సరే మన గుప్పెడంత లేదా మన బొటన్ వేలంత అయినా కానీ ఇంట్లో ఉండాలి. ఉత్తర భారతదేశంలో కానీ మీరు గమనించినట్లయితే చాలా వరకు ఇళ్లల్లో శివారాధన చేస్తారు. కానీ మన దక్షిణ భారతదేశంలో మాత్రమే ఈ శివారాధన చేసేటప్పుడు కేవలం గుళ్ళకు మాత్రమే పరిమితం అవుతారు. గృహాలలో శివలింగం పెట్టకూడదు అనేసి అంటారు. దీనికి గల చారిత్రక నేపథ్యం ఒకసారి మనం పరిశీలించినట్లయితే, అసలు ఈ గొడవ మొదలైందే తమిళనాడులో వైష్ణవులు శైవుల మధ్య. అప్పట్లో శైవులకి మంచి బలం ఉండటం వల్ల వాళ్ళ ఆధిపత్యం కొనసాగింది. కొంతకాలానికి వైష్ణవులు సంబంధించిన రాజ్యాలు రావడం, వైష్ణవ తరపున ఉన్న రాజులు రాజ్యాధికారం రావడం వలన ఆ కాలంలో ఉన్న కొంతమంది పండితులు పనికట్టుకొని మరీ ప్రతి ఇంటిలో ఉన్న శివలింగాలని తీయించేసినారు. మీరు శివుణ్ణి పెట్టుకుంటే కష్టాలు వస్తాయి, శివలింగం పెట్టుకుంటే చాలా నియమ నిబంధనలు ఉన్నాయి, అవన్నీ మీరు పాటించలేరు అన్నారు. ఏమి నియమ నిబంధనలు ఉన్నాయి? శివలింగం ఇంట్లో పెట్టుకుంటే ఏం చేస్తారు? గుప్పెడు నీళ్ళు పోస్తారు. నువ్వు ఏం తింటున్నావో తినేదానికి ముందు ఆ నైవేద్యంగా ఆయనకి పెడతావు. ఎంత నైవేద్యం? ఒక చిన్న గిన్నెలో నైవేద్యం పెడతావు. నువ్వు ఒకవేళ లేదు ఓ రెండు అరటి పండ్లు పెడతావు. అంతకుమించి ఇంకేమి శివుడు అడుగుతాడు నిన్ను? ఏమీ అడగడు. కాకపోతే ఇది కేవలం కక్షపూరితంగా మాత్రమే చేసిన ఒక కార్యము. చారిత్రకంగా దీనికి ఆధారం మనం ఎతికినామంటే ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే పూర్వకాలంలో ప్రతి ఇళ్లల్లో భారతావని మొత్తం శివ ఆరాధన జరిగేది. దానికి తార్కాణంగానే గురుచరిత్ర లాంటి పుస్తకాలలో పిల్లలు శివాలయంలో పూజ చేస్తున్నారు, ఊర్లో పూజ చేసేటప్పుడు శివుడు అనుగ్రహించాడని చెప్పి కొన్ని కథలు మనం చదివినాం కదా. ఇవన్నీ ఎలా జరిగింటాయి? గతంలో ఉండబట్టే కదా జరిగింది. కాకపోతే ఇప్పుడు చేసే ఒక ప్రచారం ఏమిటంటే, శివలింగం ఇళ్లల్లో పెట్టకూడదు, ఇంట్లో శివలింగం పెట్టుకుంటే మీకు కష్టాలు చేస్తాయి, మీరు భరించలేరు, కాబట్టి దాన్ని ఎత్తుకుపోయి ఏదైనా గుళ్ళల్లో పెట్టేయండి అని చెప్పి చెప్తున్నారు. ఒక మాట ఉంది శాస్త్రంలో, ఏ ఇంట అయితే శివలింగం లేదో ఆ ఇంట భిక్ష స్వీకరించకూడదు అని. అంటే శివలింగం లేని ఇల్లు సాక్షాత్తు శ్మశానంతో సమానం. నీ ఇల్లు ఇల్లు కాదు అది. ప్రతి ఇంట శివారాధన ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. నువ్వు స్తోత్రాలు రానవసరం లేదు, మంత్రజపాలు చేయాల్సిన అవసరం లేదు. కానీ శివలింగం పెట్టుకుని ఓం నమ శివాయ అని చెప్పి కాస్త నీళ్లు పోసినా చాలు. లేదు నీకు తెలిసిందంటే ఏ రుద్రమో నమకమో నేర్చుకున్నా చెప్పచ్చు, తప్పు కాదు. కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఏ కారణం చూపి కూడా శివ ఆరాధన అనేది చేయకుండా ఉండకూడదు. ప్రతి ఒక్కరు శివారాధన చేయాలి. ఆడ మొగ తేడా లేదు, ఎవరైనా చేయొచ్చు. కానీ శివారాధన చేసేటప్పుడు కొన్ని శాస్త్ర ప్రమాణాల ప్రకారం చేయాలి కదా అనేసి అడుగుతారు. మన ఇళ్లలో మనం పెట్టే ప్రతిష్ట వేరు, దేవాలయాల్లో జరిగే ప్రతిష్ట వేరు. కాబట్టి మన ఇంట్లో పెట్టుకున్న శివలింగానికి మనం కావాల్సిన విధంగా పూజ చేసుకోవచ్చు. శివలింగాలు ఏవేవి పెట్టాలి అని అడగచ్చు. శివలింగాలు చాలా ఉన్నాయి. మనందరికీ అందుబాటులో ఉండేది రాతి శివలింగం, ఎక్కడైనా దొరుకుతుంది. లేదు నీకు కొద్దిగా స్తోమత ఉందంటే వెండిలో చేసుకోవచ్చు. కొంతమంది స్వర్ణంలో చేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ అందరికీ అందుబాటులో రాయి శివలింగాలు ప్రతి ఊర్లోనూ దొరుకుతుంది. లేదు ఏదైనా మీరు పుణ్యక్షేత్రాలకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న షాప్స్లో కంపల్సరీ దొరుకుతాయి. అందులో ఇప్పుడున్న కాలంలో నీకు దొరకడానికి అవకాశం లేకపోవడమే లేదు. ఆన్లైన్ సిస్టమ్ అని ఎన్నో ఉన్నాయి. నీకు ఎన్ని శివలింగాలు, ఏ రకమైన శివలింగం కావాలన్నా దొరుకుతుంది. నువ్వు మనసు పెట్టి శివలింగానికి అర్చన చేయాలి, ఆరాధన చేయాలి అని నిర్ణయించుకుంటే నువ్వు చేయటానికి సుముఖంగా ఉన్నావు అని అర్థం. అంతే తప్ప ఎటువంటి కారణాలు, ఎటువంటి సాకులు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీకు శివపూజ చేయాలని మనసులో ఉన్నా ఇంట్లో ఇటువంటి కారణాల వల్ల నువ్వు భయపడుతూ చేయలేకపోతున్నావా, ఏం భయపడద్దు, హ్యాపీగా చేసుకో. కానీ నీకు మనసులో లేకుండా ఏదో కారణాలను వెతుక్కుంటూ ఉంటే దానికి ఎవరు ఏం చేయలేం. అది నీ ఇష్టం. చేయాలని చెప్పి నీకు కంపల్సరీ కాదు. చేయాలి అనుకున్నా ఇంట్లో పెట్టుకోకూడదా అనే ఒక సందేహం కానీ ఉంటే ఆ సందేహాన్ని వదిలివేయచ్చు. శివలింగం అనేది కంపల్సరీ ఇంట్లో పెట్టుకొని చేయాల్సిన ఒక పూజా విధానం ఉంది. ప్రతి ఒక్కరు చేయాలి శివుడికి. నీకు శివారాధన లేనిది లక్ష్మీ రాదు, మొదటి పాయింట్. నీకు లక్ష్మీకరం కావాలంటే ఈశ్వర అనుగ్రహం లేనిది నీకు లక్ష్మి అనేది సిద్ధించదు. అటువంటప్పుడు నువ్వు ఈశ్వరుని వదిలిపెట్టి ఎంతసేపు నువ్వు లక్ష్మిని పెట్టుకున్నా నీకు లక్ష్మి రాదు. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరూ శివారాధన చేయండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, శివారాధన చేయకూడదు అన్న అంశము కేవలం కల్పితము. గృహాలలో చేయకూడదు. మనుషుల్లో ఉన్న ఒక భయము అనే బలహీనతని పట్టుకొని ఒకానొక సందర్భంలో చేసిన ఒక వాదన. అది కేవలం దక్షిణ భారతదేశంలో తమిళనాడు మాత్రమే పరిమితమైంది. అది కాస్త దక్షిణ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోకి వ్యాపించేసింది. కానీ